శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు మధ్యలో జరిగే వార ఫలాలు పరిశీలిద్దాం. ప్రధానంగా ఈ వారంలో సింహరాశి వారికి ఉద్యోగపరమైనటువంటి మార్పులు రాబోతున్నాయి. ప్రధానంగా ఈ వార ప్రారంభంలో మూడు గ్రహాలు పంచమ స్థానంలో సంచరించడం జరుగుతుంది. అది ఒకటేమో రాశ్యాధిపతిగా ఉన్నటువంటి రవి. అంటే కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు మీ వ్యక్తిగత విషయాల్లో కానీ, ఆర్థిక విషయాల్లో కానీ, ఉద్యోగ సంబంధించిన విషయాల్లో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. పిల్లల విషయంలో, వారి అభివృద్ధి విషయంలో కొన్ని నిర్ణయాలు కూడా మీరు ఈ వారం తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే పిల్లలకి అనూహ్యంగా అభివృద్ధి రావడం వల్ల వారి కొరకు ముందుగానే ఏదైనా ఒక మంచి కాలేజీలోనో స్కూల్లోనో సీటు రిజర్వ్ చేసుకునే ప్రయత్నం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే వారి కొరకు కొంత ఆర్థికపరమైన ఏర్పాట్లు కూడా ఈ సమయంలో మీరు చేయడం జరుగుతూ ఉంటుంది. మరి ప్రధానంగా కుజుడు మరి భాగ్యాధిపతిగా ఐదో స్థానం సంచారం వల్ల మరి పిల్లల అభివృద్ధి బాగుంటుంది. దానికి మీ సహకారం ఉండడం వల్ల ఏదో ఒక అందరితో కలిసి ఏదన్నా ఒక తీర్థయాత్ర, ఒక పుణ్యక్షేత్రం దర్శించడం జరుగుతూ ఉంటుంది. మరి పంచమాధిపతి గురువు కూడా అక్కడ చూడటం వల్ల మీ పూర్వపుణ్య ఫలితం అయితేనే, మీరు చేసిన మంచి ఫలితం అయితేనే అది మీ పిల్లల యొక్క అదృష్ట రూపంలో మీకు కనబడుతూ ఉంటుంది. ఇదే సమయంలో మీకు వృత్తిపరమైన మార్పుల్లో మీ యొక్క హోదా కూడా పెరగడం జరుగుతూ ఉంటుంది. మీరు ఒక రాజకీయ రంగంలో ఉంటే ఒక రాజకీయ పదవి లాంటిది రావడం జరుగుతూ ఉంటుంది. అదే ఉద్యోగంలో ఉంటే మీకు ఒక కీలకమైనటువంటి లీడ్ పోస్టులోకి మారడం జరుగుతూ ఉంటుంది. అది కొంతమందికి ట్రాన్స్ఫర్ అవ్వచ్చు, కొంతమందికి ప్రమోషన్ అవ్వచ్చు. సాధారణంగా మరి సింహరాశి వారికి ఈ వారం అంతా కూడా పిల్లల విషయంలో ఎక్కువ శ్రద్ధ తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే ప్రధానంగా లాభస్థానంలో ఈ గురుగ్రహ వక్ర ప్రభావం ఏముందంటే మీకు కంపల్సరిగా కొన్ని కొత్త అవకాశాలు అన్నది మీకు రావడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీరు ప్రస్తుతం చేస్తున్నటువంటి వృత్తి వ్యవహారాలతో పాటు అదనంగా కొన్ని బాధ్యతలు కూడా చేపట్టవలసి ఉంటుంది. అంటే ఇతరులు ఏమైనా విడిచిపెట్టి వారి చేత కాకపోవడం వల్ల ఆ బాధ్యత కూడా మీ మీద పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే లేదంటే మీ యొక్క పిల్లలు, మీ యొక్క తండ్రి గారు కొంతకాలం పాటు ఏదైనా ఒక వ్యాపార సంస్థ నిర్వహించి వాళ్ళకి ఏదో విదేశ అవకాశం, వేరే అవకాశాలు రావడం వల్ల అది మీకు చూసుకోమని బాధ్యత అప్పచెప్పడం జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం మీద ఈ సింహరాశి వారికి ఈ వారం బాధ్యతలు అన్నవి పెరుగుతాయి.
పిల్లల విషయంలో ఎక్కువ శ్రద్ధ పెట్టుకుంటారు. అలాగే వ్యక్తిగతంగా మీరు విద్యార్థి అయి ఉంటే మాత్రం మీరు ఒక మంచి కాలేజీలో సీటు రావడానికి తగు ప్రయత్నాలు చేసుకొని తగు విధంగా దాన్ని రిజర్వ్ చేసుకోవడం కూడా జరిగే అవకాశం ఉన్నది. అయితే చాలా సందర్భాల్లో ఈ నిర్ణయం తీసుకోవడంలో మాత్రం చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇది చేద్దామా అది చేద్దామా, ఒక అవకాశం వచ్చిందనుకోండి, ఆ అవకాశాన్ని మనం చేద్దామా లేదా విడిచిపెడదామా అన్న సందిగ్ధంలోనే చాలా కాలం గడిచిపోవడం వల్ల కొంత సమయం కూడా వృధా అయ్యే అవకాశం ఉంది. బట్ అందువల్ల ఏంటంటే ఈ సమయంలో మీకు ఏదైనా అవకాశం వచ్చినప్పుడు దాన్ని వెంబటనే చేద్దామా వద్దని నిర్ణయం తీసుకొని అది ఫైనలైజ్ చేయాలి తప్ప ఏదో మొగమాట అనుకో ఇతరులు ఏమనుకుంటారో ఆ పని ఒప్పుకోవడం వల్ల మీరు ఈ బర్డెన్ అనేది చాలా ఎక్కువ పెరిగిపోతుంటుంది. ఆ పెరిగిపోవడం వల్ల అంటే ఏ దేనికి కూడా పూర్తిగా న్యాయం చేయలేకపోతుంటారు. మీ దగ్గర ఉన్నటువంటి మ్యాన్ పవర్ దానికి సరిపోకపోవడం వల్ల కొంత ఇబ్బందులు కూడా ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అంటే చివరికి మాట కూడా పడవలసి ఉంటుంది అన్నమాట. ఎందుకంటే మనకి ఇప్పుడు జరుగుతున్నటువంటి అష్టమ శని ప్రభావం వల్ల ఎప్పుడు దొరుకుతారా, ఎప్పుడు మీ మీద రివెంజ్ తీర్చుకుందామని కొంతమంది ఎదురు చూస్తూ ఉంటారు. ఆ కారణం వల్ల ఏంటంటే ఏదైనా మనం ఎంత పని చేయగలం అంతవరకు ఒప్పుకోవడం మంచిది. అలాగే ఆర్థిక పరమైన విషయాల్లో మనీ ఫ్లో వచ్చినప్పుడు కూడా కొంత మనీ వేస్ట్ అవ్వడం వల్ల ఇంపార్టెంట్ విషయాలకి సమయానికి మనీ పే చేయలేకపోవడం వల్ల కూడా కొంత మాట పడవలసి ఉంటుంది. కాబట్టి మరి ఈ సమయంలో ఈ వర్క్ విషయంలోనూ ఈ ఫైనాన్స్ మేనేజ్మెంట్ విషయంలోనూ చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. లేని పక్షంలో మీరు ఇతరులకి బర్డెన్ అయ్యి వారి దగ్గర ఆర్థిక పరంగా సహకరించవలసి ఉంటుంది. కాబట్టి అంటే మీ దగ్గర ధనం ఉన్నప్పటికీ కూడా దాన్ని సరిగ్గా మేనేజ్ చేసుకోకపోవడం వల్ల ఈ బిల్స్ అవి కట్టే సమయంలో ఇతరులను ఆశ్రయించి కొద్దిగా డిగ్రేడ్ అవ్వాల్సి ఉంటుంది. బట్ ఏదైనా ప్లానింగ్ మాత్రం కరెక్ట్గా వేసుకోవాల్సి ఉంటుంది. దానివల్ల సక్సెస్ అనేది కంపల్సరీగా వస్తుంది. కానీ ఈ ప్లానింగ్ మాత్రం ఏమాత్రం తేడా వచ్చినా ఇబ్బంది పడడం జరుగుతుంది. సాధారణంగా మనం ఈ గోచార ఫలితాలు అలాగే మనం నక్షత్రాన్ని బట్టి జరుగుతున్నటువంటి దశలు, అంతర్దశలు, అలాగే గోచారం, ఇవన్నీ కూడా ఎంత అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఒకసారి ఈ జాతకుడికి అనుకూలమైనటువంటి ఫలితాలు రావడం జరగదు. దానికి ప్రధాన కారణం ఏంటంటే మీరు నివసిస్తున్నటువంటి గృహం, అలా ఏదంటే మీ యొక్క వ్యాపార సంస్థ, అంటే మీకు ఏవైతే స్థిర చరాస్తులు ఉన్నాయో అంటే ఎక్కువగా ఆస్తులు, వీటిలో ఉన్నటువంటి వాస్తు దోషం మీ యొక్క జాతక ఫలితాల్ని, అదృష్టాన్ని ఆఫ్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా మీరు నివసిస్తున్న గృహాన్ని ముందు సరిచేసుకుంటే ఈ గోచార ఫలితాలు కానీ దశ అంతర్దశ ఫలితాలు కానీ అనుకూలంగా రావడం జరుగుతుంటుంది. ఉదాహరణకి మీ గృహంలో తూర్పు దిక్కు దోషం ఉంటే రవి యొక్క ఫలితం మీకు పొందలేకపోతుంటారు. దానివల్ల ఏంటంటే అనారోగ్యం, నిరుద్యోగ సమస్య, యజమానికి అవమానం కలగడం జరుగుతూ ఉంటుంది. అదే ఆగ్నేయ దోషం ఉన్నప్పుడు శుక్రగ్రహం ఆగ్రహానికి గురవుతూ ఉంటాడు. దానివల్ల భార్యకి అనారోగ్య సమస్యలు, కుటుంబంలో అమ్మాయిలకి ఆడపిల్లలకి వివాహం జరగకపోవడం, అలాగే వారి యొక్క వివాహ జీవితం సరిగ్గా లేకపోవడం వల్ల తరచూ పుట్టింట్లోనే స్టే చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే దక్షిణ దిక్కు దోషం ఉంటే కుజుడు ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అంటే రుణ బాధలు, ఇంట్లో మగపిల్లలకి చెడు వ్యసనాలు, అలాగే అప్పుల బాధలు, వివాహాలు వాయిదా పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే నైరుతి దోషం ఉన్నప్పుడు రాహు యొక్క ఆగ్రహానికి గురవుతూ ఉంటారు. అంటే యజమానికి హెల్త్ ప్రాబ్లమ్స్, యజమాని మొండిగా వ్యవహరించడం, ఎవరి మాట ప వినకపోవడం, ఆ ఇంట్లో అందరితో యజమానికి విరోధం ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే వాయువ్య దోషం ఉన్నప్పుడు ఒక వంద రూపాయలు అప్పున్నా సరే తీర్చలేకపోతుంటాం. ఆ ఇంట్లో ప్రేమ వ్యవహారాలు, అక్రమ సంబంధాలు, అలాగే జోదం ఎలాంటి వ్యసనాలకు లోనవడం వల్ల అటు యజమాని యజ అలాగే పిల్లలు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. ముఖ్యంగా అమ్మాయిలు ప్రేమ వ్యవహారాల్లో చిక్కుకొని ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే ఉత్తరం దిక్కు దోషం ఉండడం వల్ల ఆర్థికపరమైన సమస్యలు, స్త్రీలకి అనారోగ్య సమస్యలు, మరి ఆర్థిక సమస్యల కారణంగా ఇంట్లో పిల్లలకి వివాహాలు చేయలేకపోవడం జరుగుతూ ఉంటుంది. ఈశాన్య దోషం వల్ల గురుగ్రహం ఇబ్బంది పడడం వల్ల మరి ఆ ఇంట్లో శుభకార్యాలు వాయిదా పడుతుంటాయి. ఎక్కువగా ప్రథమ సంతానానికి ఉద్యోగం లేకుండా ఇబ్బంది పడుతుంటారు. ఎక్కువగా నిరుద్యోగులు ఉంటారు. సంపాదన ఒకలే ఉంటే పది మంది వాళ్ళ మీద ఆధారపడడం జరుగుతుంటుంది. ఎప్పుడూ ఆర్థికపరమైన సమస్య ఏదో ఒక ఆనయాలతో రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ విధంగా ఎనిమిది దిక్కులు మరి జాతకుడి మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. ఇందులో ఈశాన్యం అన్నది ప్రథమ సంతానం మీద, ఆగ్నేయం అన్నది ద్వితీయ సంతానం మీద, వాయువ్యం అన్నది తృతీయ సంతానం మీద, యజమాని నైరుతి మీద ఈ విధంగా ఇబ్బందులు ఉంటుంటాయి. ముఖ్యంగా గృహంలో ఉన్నటువంటి టాయిలెట్లు సరైనటువంటి దిశలో లేకపోతుంటే ఆ ఇంట్లో ఉన్నవారికి చెడు వ్యసనాలు, నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉండడం జరుగుతుంటుంది. ప్రధానంగా ఎవరైనా జీవితంలో మీకు వచ్చినటువంటి గోచారం కానీ దశలు కానీ అనుకూలంగా ఉన్నా కూడా జాతకం ఫలించలేదంటే కంపల్సరీగా ముందు మీ యొక్క గృహ సంబంధించిన వాస్తు సరి చేసుకొని తర్వాత చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే ఏ గ్రహం ఇబ్బంది ఉంటే ఆ గ్రహాన్ని ఇంప్రూవ్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనకు ఆ ఫలితం రావడం జరుగుతుంటుంది. చిన్న రెమెడీతో పెద్ద ఫలితాన్ని సాధించవచ్చు. ఏదైనా మీ జీవితం మీద మీకు శ్రద్ధ ఉన్నప్పుడు ఆ సిద్ధాంతం మీద ఆ జ్యోతిష్కుడి మీద మీకు నమ్మకం ఉంటే పరిపూర్ణంగా మనశుద్ధిగా మీరు ఆయన్ని సంప్రదించి మీరు ఫలితాలు ఇలాగా పరిహారాలు చేయించుకొని వాస్తును కూడా సరి చేయించుకుంటే ఏదో కోటి రూపాయలు లక్ష రూపాయలతో పోయేదానికి ఒక పదివేలు ఖర్చు పెట్టుకుంటే ఒక వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టుకుంటే మీ సమస్య సింపుల్గా తీరిపోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.